మెట్రో ట్రైన్ ఎక్కాలంటే ఒక టికెట్, బస్ ఎక్కాలంటే మరో టికెట్, ఎంఎంటీఎస్ ఎక్కాలంటే ఇంకో టికెట్. ప్రస్తుతం హైదరాబాద్లో ఎక్కడికైనా వెళ్లేందుకు వివిధ ట్రాన్స్పోర్ట్స్లో టికెట్లను వేర్వేరుగా తీసుకోవాల్సి వస్తోంది. అదే ఒకే టికెట్తో మెట్రో ట్రైన్, ఆర్టీసీ, ఎంఎంటీఎస్ ఇలా ప్రజా రవాణా అన్నింటికీ కలిపి ఒకే టికెట్ ఉంటే బాగుంటుందని సాధారణ ప్రయాణికుడి కల. ఆ కలనే తమిళనాడు ప్రభుత్వం నిజం చేసింది. ఒకే కార్డుతో Chennai city RTC bus, metro ట్రైన్లో ప్రయాణించే వీలుగా చెన్నై సింగార కార్డును తీసుకువచ్చింది. త్వరలో ఈ కార్డుతో చెన్నై లోకల్ ఎంఆర్టీఎస్ రైళ్లలో పార్కింగ్ టికెట్లలో అందుబాటులోకి తెచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ సింగార కార్డును ఆఫ్లైన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా రీఛార్జ్ చేసుకుని ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ట్రావెల్ చేయొచ్చు. చిప్తో కూడిన ఈ కార్డును ఇంటర్నెట్ అవసరం లేకుండానే వాడే విధంగా తయారు చేశారు. ఇక అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో ఈ సింగార కార్డు వాడకంలోకి వస్తే ఎలా ఉంటుంది? చెన్నై సింగార కార్డు గురించి హైదరాబాద్ ప్రయాణికులు ఏమనుకుంటున్నారో మా ప్రతినిధి విశాల్ అందిస్తారు.
వ్యాప్తంగా చెన్నై Singara Card పేరు వినిపిస్తుంది. అసలు ఏంటి చెన్నై Singara Card? దీని అవసరం హైదరాబాద్లో ఎంత మేర ఉంది? తమిళనాడు ప్రభుత్వం చెన్నై సిటీలో ఒకే కార్డు ద్వారా అటు ఆర్టీసీ బస్సులలో, అదేవిధంగా చెన్నై మెట్రో ట్రైన్లలో ప్రయాణించేందుకు వీలుగా ఈ చెన్నై సింగార కార్డుని తీసుకొచ్చింది. దేశవ్యాప్తంగా నేషనల్ కామన్ మొబిలిటీ కార్డు విధానంలో బాగానే మొదటి అడుగుగా ఈ చెన్నై Singara Card ప్రారంభించడమైంది. ఈ చెన్నై Singara Card ద్వారా ప్రయాణికులు అటు ఆర్టీసీ బస్సులలో, అదేవిధంగా మెట్రో ట్రైన్లలో కూడా ప్రయాణించే వెసులుబాటు ఉంటుంది. ఇక ఈ కార్డు డీటెయిల్స్కి వస్తే 100 రూపాయల నుంచి మినిమం రీఛార్జ్ చేసుకొని 3000 వరకు కూడా ఈ రీఛార్జ్ చేసుకునే అవకాశం ఉంది. చెన్నై సిటీలో ప్రస్తుతానికి ఈ కార్డు అందుబాటులో ఉంది. త్వరలోనే దేశవ్యాప్తంగా కూడా ఈ కార్డు అమల్లోకి వస్తుందని కూడా ట్రాన్స్పోర్ట్ విశ్లేషకులు చెప్తున్నారు. ఇక హైదరాబాద్లో ఈ కార్డు అవసరం ఎంత మేర ఉందని ఒకసారి పరిశీలిస్తే ప్రతిరోజు హైదరాబాద్ ఆర్టీసీ బస్సులలో దాదాపు 15 లక్షల మంది పైగా గ్రేటర్ హైదరాబాద్లో ప్రయాణిస్తున్నారు. ఇక హైదరాబాద్లో ఉన్న మెట్రో రైళ్ల ద్వారా ప్రతిరోజు 5 లక్షల మంది పైగా ప్రయాణికులు మెట్రో రైల్లో ప్రయాణిస్తున్నారు. అంటే దాదాపు 20 లక్షల మంది పైగా గ్రేటర్ హైదరాబాద్లో ఆర్టీసీ బస్సులలో, మెట్రో ట్రైన్లలో ప్రయాణిస్తున్నారు. ఇప్పటికే ఆర్టీసీ బస్సులలో చిల్లర లేకపోవడం వల్ల, అదేవిధంగా డిజిటల్ పేమెంట్ విధానం లేకపోవడం వల్ల ప్రతిరోజు ప్రయాణికులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. చిల్లర లేకపోవడం వల్ల అటు కండక్టర్ తోటి వాగ్వాదం అవుతుంది. అదేవిధంగా డిజిటల్ పేమెంట్స్ లేకపోవడం వల్ల ఆర్టీసీ ఆదాయానికి కూడా కొంతమేర ఎఫెక్ట్ పడుతుంది. ప్రస్తుతం ఈ చెన్నై Singara Card లాంటి సేవలు హైదరాబాద్లో వస్తే ఏ విధంగా ప్రయాణికులకి హెల్ప్ఫుల్ అవుతుంది అనేది ఒకసారి ప్రయాణికులని అడిగి కూడా తెలుసుకుందాం.
ప్రభుత్వము ప్రజా రవాణా వ్యవస్థ అనేటువంటి దాని మీద ఒక సరైన అవగాహన లేదండి. ప్రజలను ఏంటంటే హ్యాసిల్ ఫ్రీగా ఎక్కువ శ్రమ లేకుండా అఫోర్డబుల్గా తక్కువ ఖర్చుతో వాళ్ళని గమ్యస్థానాలకు చేర్చాలి. బడికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇతర పనులు మార్కెట్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అది అందుకని ఈ ప్రజా రవాణా వ్యవస్థ సిటీ బస్సులుగా ఉంటుంది, మెట్రోగా ఉంటుంది, ఎంఎంటీఎస్గా ఉంటుంది, అనేక రూపాల్లో ఉంటుంది. వీటన్నిటికి కూడా ఒక కామన్ ఫెసిలిటీని ఏంటంటే ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. కానీ కనపడగడలా టికెట్ కొనుక్కోవడం, చిల్లర కోసం ఎత్తుక్కోవడం అనేటువంటి వ్యవస్థ ఇది సరైనది కాదు.
చిల్లర లేకపోవడం వల్ల కండక్టర్కి ప్రయాణికులు కూడా
ఇది వరల్డ్ క్లాస్ అంటే ఊరికే ప్రచారాలు చేయడమే కానీ వాస్తవంగా ఏంటంటే చాలా లో క్లాస్గా నడుస్తూ ఉంది ఇప్పుడు. అది ఈ వ్యవస్థ సరిగా లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించేయడం కామన్ కార్డు తీసుకొని రావాలి. అంటే వస్తుంది, అదే అవసరం అండి.
ప్రస్తుతం చెన్నైలో నడుస్తుంది సార్ చెన్నై Singara Card అనేది. అది మన హైదరాబాద్లో ఎట్లా
అది ఎప్పుడో జరగాల్సింది చెప్తున్నారు, అది అమల్లో రావట్లేదు. ఏం చేయడానికి ఏం కష్టం ఉంది వాళ్ళు కూర్చొని చేయడానికి? అంటే లాభాల కోసం అని తగువ పడుతున్నారా, లేదా ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడుతున్నారా? నాకు తెలిసి ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడట్లేదు. పోటీ పడితే కార్డు వచ్చేసేది. లాభాల కోసం ఏంటంటే ఎవరెంత పంచుకోవాలి ఇంకో అది. అందుకని ఆ విధానం కాకుండా ఏంటంటే ప్రజా రవాణా వ్యవస్థ ప్రజల కోసం అనేటువంటి ఆలోచన ఉంటే ఇవన్నీ కూడా పరిష్కారం అవుతుంది. ధన్యవాదాలు.
ఇప్పుడు ఎంఎంటీఎస్ కానీ మెట్రో కానీ ఆర్టీసీకి అనుసంధానం చేస్తే, ఇప్పుడు మెట్రో ఉన్న దగ్గరికి వెళ్తున్నాము, లేకుండా మళ్ళీ వెళ్ళాలి అంటే ఆర్టీసీ బస్ తీసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అన్నిటికి కలిపి ఒకటే చేశారు అనుకోండి, అది ఈజీగా అయిపోయి ఎక్కువ యూస్ఫుల్ అవుతుంది ఎవరికైనా కూడా. ఇప్పుడు మాకు మెయిన్ లేడీస్కి అది, ఎందుకంటే ఇక్కడికి వెళ్ళి మళ్ళీ బస్సుకు టికెట్ తీసుకొని మళ్ళీ మెట్రో ఎక్కి టికెట్ తీసుకొని కౌంటర్లోకి వెళ్ళి ఇవన్నీ ఎందుకు హెడేక్ అనే అభిప్రాయం అందరికీ వస్తుంది.
చెన్నైలో వచ్చిందంటే మనకు కూడా రావాల్సిందే, ఇంకా పెట్టేస్తే బాగుంటుంది రెండు. ఎందుకంటే పార్కింగ్ ఇబ్బంది ఉండదు, బస్ ఎక్కాల చిల్లర అది ఏమి ఇబ్బంది లేకుండా పోవాలంటే ఇక్కడ కూడా కార్డు సిస్టమ్ వస్తే చాలా బాగుంటుంది. హైదరాబాద్ ఇంకా హైదరాబాద్ విశ్వనగరం అంటున్నారు కాబట్టి ఇంకా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ప్రయాణికులు ఇబ్బంది పడకుండా బాగా ప్రయాణం చేస్తారు.
ఎట్లా ఉంటుంది సార్? అంటే బస్సులో చిల్లర గొడవలు, అదేవిధంగా క్యూ లైన్లు ఎక్కువ ఉంటాయి.
ఏది ఏ ఫోన్పే చేయాలా ఇప్పుడు ఎట్లయిందంటే 10 రూపాయలకి 5 రూపాయలు కూడా ఫోన్పేలు ఇవన్నీ లేకుండా ఉంటాయి. ఇప్పుడు కార్డు తీసుకున్నారంటే వచ్చినామా ఎక్కినామా పోయినామా అన్నట్లు ఉంటుంది.
కెమెరామ్యాన్ జానకితో విశాల్, Swatantra news.